సైకిల్ గుర్తుకే మీ ఓట్లు, సైకిల్ గుర్తుకే మన ఓట్లు. వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం.
ఇప్పుడే పార్టీ ఆఫీస్ దాకా.
మూడో ఫ్లోర్ లో నగ్నంగా కూర్చోబెట్టి గొలుసు ఉంగరాలు అన్ని తీసేసి వాళ్ళు కనీసం వాళ్ళ ఊరు వెళ్తానికి కూడా డబ్బులు లేకుండా చేశాడు. దాని మీద పెద్ద గొడవ ఇది, బూతులు కొట్టాడు. ఆ వీడియో మీరు ఎందుకు ట్రోల్ చేయట్లా? చేస్తే వాళ్ళు హలో లక్ష్మణ అని చెప్పి వెళ్తే లోకేష్ గారు నన్ను ధర్మవరం పంపించి వాళ్ళకి న్యాయం జరిగేలాగా చూసి పోలీస్ కేసు పెట్టించారు. అప్పుడు అది జరిగింది. అప్పుడు కాండు కమలా గారు బయటకు వచ్చి మాట్లాడారా? మురుడు హనుమంతరావు గారు బయటకు వచ్చి మాట్లాడారా? కులపోళ్ళకి ఏం చేశారు అసలు? అది రమేష్ గారు, ఇక మీ ఇష్టం. ఇక ఎమ్మెల్యే ఎంపీ రెండు ఓట్లు తెలుగుదేశానికి వేయండి, లోకేష్ గారిని చంద్రశేఖర్ గారిని గెలిపించండి.
మేడం గారు, పక్కన ఆయన కూర్చున్నారు పెద్దానికి.
నమస్కారం అండి. సైకిల్ గుర్తుకు ఓటేయాలి. ఎమ్మెల్యే ఎంపీ లోకేష్ గారికి అట్లాగే చంద్రశేఖర్ గారికి ఇద్దరికి ఓటేసి గెలిపించండి. ఇటు తిరుగమ్మా, ఇటు తిరుగు.
అనురాధ గారు ఎమ్మెల్సీ ఆవిడ.
తెలుసా? తెలుసు తెలుసు. రెండు ఓట్లు తెలుగుదేశానికి వేయండి అమ్మా. 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. వీటన్నిటికీ మించి పెన్షన్ ఇంతకు ముందు వాళ్ళు 2750 రూపాయల వరకే వచ్చారు, అంచెలంచెలుగా ఇచ్చారు. గెలవంగానే 3000 ఇస్తా ఉన్నారు, కానీ ఇవ్వలేదు, వాళ్ళ మాట తప్పారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఈనాడు పెన్షన్ 4000 చేసి ఇస్తే ఇంటికే వచ్చి ఇస్తామని చెప్పి మరి వాగ్దానం చేయటం జరిగింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే ఇంటింటికి కుళాయి, ఎక్కడ కృష్ణా రివర్ పక్కనున్న కృష్ణానది నీళ్లు వచ్చే పరిస్థితి లేదు, వీళ్ళందరికీ కూడా కృష్ణా వాటర్ ఇస్తామని చెప్పి లోకేష్ గారు చెప్పడం కూడా జరిగింది. ఇంకెంతకన్నా ఎవరేం చేస్తారు? నువ్వు ఇక్కడే ఉన్నాడు మంగళగిరిలో జగన్మోహన్ రెడ్డి, ఎవరికైనా నీళ్లు కృష్ణా రివర్ నీళ్లు ఇవ్వగలిగాడా? గంజాయి ఇక్కడే, గంజాయి ఇక్కడే, కల్తీ మద్యం ఇక్కడే, అత్యాచారాలు.
ఊళ్ళో మొన్న ఈ మధ్య ఇక్కడ టోల్ గేట్ దగ్గర 80 కిలోలు గంజాయి పట్టుకున్నారు. ముఖ్యమంత్రి ఉన్న చోటే ఇలాగ ఉంది అంటే ఇంక పరిస్థితి ఏంటి? కంటైనర్ల మీద కంటైనర్లు లోపలికి వెళ్తున్నాయి. ఆ కంటైనర్లు ఏంటి? దాని గురించి అడిగేవాడు ఎవడు? అడిగితే దాని గురించి నిగ్గు తేల్చేది ఎవరు? దాని గురించి మేము రోజు పోరాడినా కూడా ఎవరు సమాధానం చెప్పాల. ఆ కంటైనర్లో ఏముంది? ఏం సరఫరా చేస్తున్నారు? లేకపోతే ఇంకేముంది? ఇలాగా ఇది ఒక దొంగల పార్టీ, ఈ వైసీపీ పార్టీ, ఇది ఒక అరాచకాల పార్టీ. ఇది బడుగు బలహీన వర్గాల్ని చంపుకు తింటమే ఈ పార్టీకి తెలుసు. కాబట్టి ఈసారి ఖచ్చితంగా తెలుగుదేశం 161 సీట్లతో గెలుస్తుంది. బడుగు బలహీన వర్గాలు గెలవబోతున్నారు. లోకేష్ గారు గెలవబోతున్నారు. ఎంపీగా చంద్రశేఖర్ గారు కూడా గెలిచి మన బాణీని కేంద్ర ప్రభుత్వంలో కూడా ఏదైనా పనులుంటే చేసి రావడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మంగళగిరి ప్రజలందరూ కూడా ఓటేయటానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ఇంకోటి కూడా చెప్తా, మీ అందరికీ గుర్తుండే ఉంటది, ఆ మధ్య విజయసాయి రెడ్డి ఇక్కడికి వచ్చాడు. ఉత్తరాంధ్రలో వైజాగ్ లో 43,000 కోట్లకు సంబంధించిన ల్యాండ్స్ అన్ని కూడా కబ్జా చేసి అక్కడ అందరూ తన్ని తరిమేస్తే ఇక్కడికి వచ్చాడు. మీ పానకాల స్వామి భూములు ఖబర్దార్, పానకాల స్వామి భూములు లాక్కునే పరిస్థితి ఇక్కడ ఉంది. అలాగే మీ ఓటు ఉందో లేదో మీరు రోజు ఎలా చూసుకుంటున్నారో, మీ ఇల్లు ఉందో లేదో, మీ స్థలం ఉందో లేదో కూడా చూసుకునే పరిస్థితి వస్తుంది ముందు ముందు. వీటన్నిటికీ అడ్డుకట్ట వేయాలి అంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా తిరిగి రావాల్సిందే, ఆయన ప్రమాణ స్వీకారం చేయాల్సిందే. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తో ఆల్రెడీ ఇప్పుడు కడప జిల్లాలో, సీఎం సొంత జిల్లాలో కడప జిల్లాలో మరి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల ఒక చేనేత కుటుంబం ఆత్మహత్య చేసుకున్నది. వెళ్ళి మేము పరామర్శించడం కూడా జరిగింది. తాగుబోతులను ఎలా తాకట్టు పెట్టారో మీ భూములు మీ ఆస్తులను కూడా తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొస్తారు. ఆ డబ్బులు నలుగురికి పంచడం కాకుండా